కాకుండా ఇండియాలో ఉన్న చాలా కాలేజ్ పిల్లలు అటెండ్ అవ్వడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ జోనల్ లెవెల్లో కండక్ట్ చేశారు గాయత్రి విద్యా పరిషత్తులో. జోనల్ లెవెల్లో ఫస్ట్ ప్లేస్ సెలెక్ట్ అయ్యారు. గాజువాక కోఎడ్ క్యాంపస్, అలా గాజు ఉమెన్స్ క్యాంపస్ నుంచి రెండు టీంలు అనేది వెళ్ళాయి. అలా విజయవాడ వెళ్ళిన తర్వాత విజయవాడలో సుమారుగా వంద బ్యాచ్లు అండి, వంద కాలేజ్ స్టూడెంట్స్ వచ్చి పార్టిసిపేట్ చేస్తే అందులో మన స్టూడెంట్స్కి ద్వితీయ స్థానం కైవసం చేసుకోవడం అనేది అది ఆ నిజంగా ఆదిత్య విద్యా సంస్థలకి మా స్టూడెంట్స్కి గ- గొప్పగా గర్వించదగ్గ విషయం అది. ఎందుకంటే అక్కడ ఐఐటి స్టూడెంట్స్ ఉన్నారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు. ఇంతమంది స్టూడెంట్స్ ఉండగా కూడా ఒక డిగ్రీ లెవెల్లో స్టూడెంట్ హ్యాకథాన్ పార్టిసిపేట్ చేయడం కాకుండా క్వాంటమ్ వ్యాలీ హ్యాకథాన్లో ద్వితీయ స్థానం సాధించడం అనేది నిజంగా చెప్పద చెప్పుకోదగ్గ గర్వమైన గర్వకారణ విషయం అది ఆదిత్య మా మా ఆదిత్య గాజువాక క్యాంపస్కి. అలాగే ఇలాంటి కార్యక్రమాల్లో మా మా విద్యార్థులు ముందుండడానికి ఆ, కారణమైన మా విజనరీ లీడర్ చైర్మన్ సార్ శాస్త్రరెడ్డి గారు కానీ, అలాగే సెక్రటరీ మేడం గారు కానీ, అలాగే బీవీఎల్ నాయుడు సార్ కానీ, వాళ్ళ యొక్క సూచనల మేరకు వాళ్ళ యొక్క విజన్ బేస్ చేసుకొని ముందుకు వెళ్ళడం వల్ల మాత్రం ఇలాంటివి సాధిస్తున్నాం. అది ఒకటే కాకుండా ఏడో తారీఖున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది శంకుస్థాపన చేయడం జరిగింది. అలాంటి మ్, కార్యక్రమానికి మా గాజువాక స్టూడెంట్స్ వెళ్ళి అటెండ్ అవ్వడం, అలాగే ఆ, ముఖ్యమంత్రి గారి చేతుల గారి మీదుగా నారా లోకేష్ గారు కానీ, కేంద్ర మినిస్టర్ జితేంద్ర సార్ దగ్గర నుంచి కానీ థర్టీ థౌజండ్ క్యాష్ ప్రైజ్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఇలాంటివన్నీ జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఆదిత్యలో వన్స్ స్టూడెంట్ జాయిన్ అయిన తర్వాత ఆదిత్య అంటేనే డిగ్రీ కాదు, ఆదిత్య అంటేనే ప్లేస్మెంట్స్. అంటే ముందు ఒకటి ఉండేదండి, ఓన్లీ బీటెక్ స్టూడెంట్స్కే క్యాంపస్ జాబ్లు వస్తేనే ఉన్న నానుడి నుంచి, ఉన్న అపోహ నుంచి డిగ్రీ స్టూడెంట్స్ కూడా క్యాంపస్ జాబ్ కొట్టగలరు, ఎంఎన్సీలో ప్లేస్ అవ్వగలరు అనేది నిరూపించారు. అది మా శేషారెడ్డి గారి యొక్క లాంగ్ విజన్ వల్ల. బట్ ఈ రోజు ఒక జాబ్సే కాదు, ఎలాంటి హ్యాకథాన్ కాంపిటీషన్ పెట్టినా కూడా ఆదిత్య డిగ్రీ స్టూడెంట్స్ ముందుంటారని నిరూపించారు. ఇలాంటి కార్యక్రమాల్లో ముందు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, వన్స్ ఆదిత్యలో జాయిన్ అయిన తర్వాత మొదటి రోజు నుంచే సిఆర్టీ ట్రైనింగ్ ఇస్తామండి. అంటే క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అంటారు. అంటే మనం ఒక స్టూడెంట్ డిగ్రీ అయిన తర్వాత డిగ్రీ పట్టాతో పాటు ప్లేస్మెంట్స్తో వెళ్ళాలి. అది కూడా ఎంఎన్సీస్ అండి, మల్టీనేషనల్ కంపెనీస్. అంటే ఈవెన్ చాలా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ప్లేస్మెంట్స్ లేని తరుణంలో మాకు ప్రతి ఏడా టెన్ థౌసండ్ ప్లస్ ప్లేస్మెంట్స్ అనేవి ఆదిత్య కైవసం చేసుకోవడం అనేది అది రియల్గా ఆ complete credit goes to our top level management and my parents. ఎందుకంటే పేరెంట్స్ నమ్మకంతో జాయిన్ చేశారు కాలేజీలో. ఆదిత్య చేస్తే మా అబ్బాయి బాగుపడతాడు, మా అమ్మాయి బాగుపడతాడు నమ్మకంతో జాయిన్ చేస్తారు. ఆ ప్రతి క్షణం వాళ్ళ ఇచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మేము ట్రై చేస్తున్నాం.
అలాగే ఇప్పుడు ఏదైతే మనం సిఆర్టీ ట్రైనింగ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అర్థమెటిక్, రీజనింగ్ అండ్ ఇంగ్లీష్ ఈ మూడు ఉండడం వల్ల ఏమవుతుందంటే సార్, ప్లేస్మెంట్స్లో సెలెక్ట్ అవమే కాకుండా మనకి ఏ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ కావాలన్నా, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కావాలన్నా కూడా సిఆర్టీ అనేది స్ట్రాంగ్ అవ్వాలి. జనరల్గా మిగతా డిగ్రీ కాలేజ్ ఏదన్నా కూడా మనకి కాలేజ్ అయిన తర్వాత పిల్లలు డిగ్రీ తర్వాత బయట జాయిన్ అవుతారండి కోచింగ్ కోసం. బట్ మన దగ్గర ఏమవుతుందంటే ఫస్ట్ ఇయర్ నుంచి ట్రైనింగ్ అవడం వల్ల ఏమవుతుందంటే డిగ్రీ అయ్యేలోగా డిగ్రీతో పాటు అయితే government sector job or M N C post. That is the main motto of Aditya. And one more thing ఏంటంటే
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ స్టేట్ హైయర్ ఎడ్యుకేషన్ సంయుక్తంగా అమరావతి క్వాంటం వ్యాలీ హ్యాకథాన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ముందు రీజనల్ వైజ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల నుంచి గాయత్రి విద్యా పరిషత్లో ఈ కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగితే, అందులో మా ఆదిత్య డిగ్రీ కాలేజ్ గాజువాక ఉమె co-ed campus first prize, women's campus second prize రావడం జరిగింది. ఇలాగే స్టేట్ మొత్తం రీజనల్ వైజ్ కండక్ట్ చేసిన పోటీల్లో ఫస్ట్, సెకండ్ వచ్చిన టీమ్స్ని అమరావతిలో గ్రాండ్ ఫినాలే ఏర్పాటు చేసి ఫిబ్రవరి సిక్స్త్ నాడు ఆ ప్రోగ్రామ్ అక్కడ తీసుకోవడం జరిగింది. ఫిబ్రవరి సిక్స్త్ గ్రాండ్ ఫినాలేలో ఆ- ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద ఉన్న ప్రముఖ ఐఐటి ఐఐటీస్ నుంచి వచ్చిన పిల్లలందరూ పార్టిసిపేట్ చేసి, సుమారు వంద టీంలు పార్టిసిపేట్ చేస్తే, అందులో మా ఆదిత్య డిగ్రీ కాలేజ్ గాజువాక పిల్లలు ద్వితీయ స్థానం కైవసం చేసుకోవడం జరిగింది. మా పిల్లలు క్వాంటమ్ జాబ్ ట్రాక్ అనే ఒక ప్రోటోటైప్ తీసుకుని దాని మీద వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగిందండి. ఇటువంటి కార్యక్రమంలో మా ఆదిత్య డిగ్రీ కాలేజ్ గాజువాక పిల్లలు పార్టిసిపేట్ చేయడం, రాష్ట్రం మొత్తం మీద ఐఐటీస్ నుంచి కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి అవ్వచ్చు, వచ్చిన పిల్లలందరితో పోటీపడి ద్వితీయ స్థానం కైవసం చేసుకోవడంతో మేమందరం ఎంతో సంతోషంగా ఉన్నాము. మా చైర్మన్ శ్రీ శేషారెడ్డి గారు, మా సెక్రటరీ మేడం శ్రీ సుగుణారెడ్డి గారు, మా అకాడమిక్ డైరెక్టర్ నాయుడు గారు ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి హ్యాకథాన్స్ ఏదొచ్చినా, కొత్త టెక్నాలజీ ఏదొచ్చినా అడాప్ట్ చేసుకుని మా పిల్లల్ని ప్రోత్సహించి ప్రతి సంవత్సరం ప్రతి డిపార్ట్మెంటు కూడా ఇటువంటి కార్యక్రమాలను చేయడం వల్ల మా పిల్లలందరికీ ఈ సక్సెస్ని సాధించడానికి అవకాశం దొరికిందండి. ఆదిత్య అంటేనే ప్లేస్మెంట్స్. ప్లేస్మెంట్స్ అనేవి ఎలాగో ఆదిత్యకు ప్లేస్మెంట్స్ వస్తాయి. కానీ కొత్తగా వచ్చిన టెక్నాలజీస్ని మనం ఎలాగ పిల్లలకి నేర్పించాలి, వాళ్ళు మనం ఎలా అడాప్ట్ చేసుకోవాలనే దాని మీద మా మేనేజ్మెంట్ ఎప్పుడు కూడా ముందుంటుంది. ఆ ముందు చూపుతో మా చైర్మన్ గారు తీసుకున్న ఆ, కొన్ని విజనరీ విషయాల వల్ల ఈరోజు మా పిల్లలు ఈ సక్సెస్ సాధించడం జరిగిందండి.